హలో అందరికీ, welcome to our channel. ఈరోజు చికెన్ పకోడీ ఇంట్లోనే ఈజీగా ఎలా చేయాలో చూపిస్తాను. ముందుగా చికెన్ని ఒక అర్ధగంట ఉప్పు నీళ్ళలో నానబెట్టుకోవాలి. తర్వాత నీళ్ళన్నీ పోయేలా వడగట్టుకోవాలి. వడగట్టిన తర్వాత ఇలా ఒక బౌల్లో తీసుకొని కొంచెం ఉప్పు, కొంచెం కారం, కొంచెం అల్లం వెల్లిగడ్డ, ఫ్రెష్గా నూరిన అల్లం వెల్లిగడ్డ, తర్వాత కొంచెం గరం మసాలా, కొంచెం పసుపు, కొన్ని పచ్చిమిర్చి, రెండు రెబ్బల కరివేపాకు, తర్వాత ఒక ముక్క నిమ్మరసం పిండుకోవాలి. కొంచెం ఆయిల్ వేసుకోవాలి. ఇవన్నీ వేసి మంచి కలుపుకోవాలి. ఇవన్నీ ముక్కకు పట్టేలాగా కొంచెం కార్న్ఫ్లోర్, మీరు కార్న్ఫ్లోర్ బదులు మైదా పిండి కూడా వాడుకోవచ్చు. తర్వాత కొంచెం బియ్యం పిండి, క్రిస్పీగా రావడానికి బియ్యం పిండి వేసుకోవాలి. తర్వాత శనగపిండి, ఇవన్నీ మంచి కలిసిపోయేలా కలుపుకోవాలి. ఇలా కొంచెం వాటర్ వేసి కలుపుకోవాలి. కలిపిన తర్వాత ఒక రెండు గంటలైనా కనీసం నానబెట్టుకోవాలి. ఫ్రిడ్జ్లో పెట్టి పెట్టుకోవాలి, జ్యూస్ జ్యూసీగా వస్తుంది. తర్వాత స్టవ్ ఆన్ చేసి కడాయి పెట్టుకోవాలి. నూనె ఎక్కువ హీట్ చేయకూడదు, ఎందుకంటే లోపల వరకు ఉడకాలి కాబట్టి కొంచెం మాత్రమే నూనె ఫ్రై కావాలి. నూనె వేడైన తర్వాత ఒక్కొక్క ముక్క తీసుకుంటూ వేసుకోవాలి. చూడండి, ఇలా సిమ్లో పెట్టుకొని ఫ్రై చేసుకోవాలి. హైలో పెడితే లోపల వరకు ఉడకదు, పచ్చివాసన ఉంటుంది. సిమ్లో పెట్టి మాత్రమే ఇలా కొన్ని ముక్కలు మాత్రమే వేసుకోవాలి. ఎక్కువ వేసుకుంటే దగ్గర దగ్గర ఉండి ఫ్రై కాదు. ఇలా అప్పుడప్పుడు ఇలా అటు ఇటు కలుపుతూ ఉండాలి. రెండు వైపులా మంచి కాల్చుకోవాలి. బ్రౌన్ కలర్లో వచ్చే వరకు కాల్చుకోవాలి. వీడియోని స్కిప్ చేయకుండా చూడండి. చాలా అంటే చాలా సింపుల్గా ఉంటుంది. బయట కొనే చికెన్ పకోడీ లాగానే వస్తుంది. చాలా టేస్టీగా ఉంటుంది. చూడండి, ఈ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి.
తర్వాత మళ్ళీ ఒక్కొక్క ముక్క వేసుకొని ఫ్రై చేసుకోవాలి. మీరు కావాలంటే ఫుడ్ కలర్ కూడా వేసుకోవచ్చు, నేను మాత్రం వేయలేదు కలర్ కోసం. అంతే సింపుల్గా ఉంటుంది. మీరు కూడా ట్రై చేయండి. ట్రై చేసి చేసిన తర్వాత ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. ఇది చూడండి, ఈ కలర్ వచ్చే వరకు వేయించుకోవాలి, అంతే. ఓకే అండి, వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.